యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి విషయం ఏమనగా, కరోనాతో మాట్లాడిన ప్రవీణ్ కుమార్. ప్రవీణ్ కుమారు కరోనాతో మాట్లాడతాడు, ఎయిడ్స్ వ్యాధితో మాట్లాడతాడు, చనిపోయిన డెడ్ పర్సన్తో మాట్లాడతాడు. ఎందుకంటే ఈ ప్రవీణ్ కుమార్లో ఉన్నటువంటి స్పిరిటు మనలో ఉండదు. అది ప్రవీణ్ కుమార్లో పొందినటువంటి స్పిరిట్ అనేది ప్రత్యేకంగా ఆయన వరకే పొందినటువంటి స్పిరిట్ అది. మళ్ళీ వాళ్ళ అన్న ఎవరంటే లూసిఫర్. ప్రవీణ్ కుమార్ వాళ్ళ అన్న లూసిఫర్. వాళ్ళ అన్న వచ్చి అప్పుడప్పుడు ప్రవీణ్ కుమార్కి కరోనాతో మాట్లాడు, ఎయిడ్స్తో మాట్లాడు అని చెప్పి వాళ్ళ బ్రదర్ వచ్చి ప్రవీణ్ కుమార్తో మాట్లాడుతుంటాడు. మళ్ళీ ఈ యొక్క వ్యక్తి బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్. మళ్ళీ ఈ ప్రవీణ్ కుమారు చేతులు ఇలా కరిపిస్తాడు, కరసకపోతాయంట. నీళ్లను ద్రాక్షారసం చేస్తాడు, చనిపోయిన వాళ్ళను లేపేసిండు. మొన్న ప్రార్థన చేస్తే ఎయిడ్స్ వ్యాధి గల వాడికి స్వస్థత జరిగింది. 10 రోజులు అవుతుంది, కనిపించట్లేదు ప్రవీణ్ కుమార్. ఎక్కడైనా ప్రవీణ్ కుమార్ కనపడితే అడగండి కరోనా పిలుస్తుందని. ఇప్పుడు కనపడరు. ప్రవీణ్ కుమార్ నిన్ను ఎవరు పిలవట్లేదు, కరోనా వ్యాధి పిలుస్తుంది, గాంధీ హాస్పిటల్లో చాలామంది ఉన్నారట, రండి అని పిలవండి. ప్రవీణ్ కుమార్ కనిపించడు. నిన్న ఒక వీడియో చూసా, ప్రవీణ్ కుమార్ వాళ్ళ భార్య బెల్లంపల్లిలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే బీదలకి పేదవాళ్ళకి భోజనాలు పెడుతూ ఈమె ముఖానికి ఒక చిక్కం కట్టుకుంది. ఆ చిక్కం ఏంటంటే మూతికి కట్టుకొని కరోనా వ్యాధి రాకుండా ప్రవీణ్ కుమార్ వాళ్ళ భార్య అందరికీ భోజనం పెడుతుంది. వీళ్ళు స్వస్థతలకు గురువులు. వీళ్ళు కరోనాకు భయపడి చిక్కాలు కట్టుకున్నారండి. చూసారా? మళ్ళీ ఎక్కడ ఉంది ఇప్పుడు కొబ్బరి నూనె డబ్బాలు ఉన్నాయా ప్రవీణ్ కుమార్ దగ్గర? అయిపోయి ఉంటాయి. కచ్చీబులు ఉన్నాయా? కచ్చీబులు కూడా లేదు. ఇదిగో కచ్చీబును పట్టుకోండి స్వస్థత అన్నారు. ఇప్పుడు ఎక్కడండి కచ్చీబులు? కచ్చీబులు లేవు, కొబ్బరి నూనె డబ్బాలు లేవు, ప్రవీణ్ కుమార్ లేడు. ఆశ్చర్యకరం ఏంటంటే ప్రవీణ్ కుమార్ పరువు పోతుందని చెప్పేసి బయటికి రాకుండా ప్రవీణ్ కుమార్ భార్య చేత అందరికీ భోజనాలు పెట్టిస్తుండు. ఎందుకో తెలుసా? కరోనా వ్యాధి గల వాళ్ళను స్వస్థపరచలేడని భయము. సో ఈ ప్రవీణ్ కుమార్లో ఉన్నటువంటిది ఏంటంటే స్వస్థపరిచేటువంటి వరము లేదు. అడగండి, ప్రవీణ్ కుమార్లో స్వస్థత వరం ఉంటే ఓ స్టేజ్ మించి తెగ ఉరుకుతాడు, అటు ఇటు అటు ఇటు ఉరుకుతాడు.
ప్రవచిస్తుంటాడు కదా, ఇప్పుడు ప్రవచించమనండి కరోనా పోవాలి అని. ప్రవచించడు. ఎందుకు ప్రవచించడంటే ఈయన దగ్గర ఏ వరము లేదు. మిమ్మల్ని మోసం చేసి ఈయన దగ్గర ఉన్న వరము మోసం చేసే వరం ఉంది. ఆటో డ్రైవర్గా ఉన్నటువంటి ప్రవీణ్ కుమారు ఈరోజు ఆస్తి వందల కోట్ల రూపాయలు. ప్రజల దగ్గర మోసం చేసేది స్వస్థత వరము ఉన్నది. స్వస్థత వరం గిన ఉంటే ప్రవీణ్ కుమార్ని నేను ధైర్యంగా అడుగుతున్నా, కరోనా వ్యాధి గల వాడిని ఒక్కడిని స్వస్థపరచు, నేను లైఫ్ లాంగ్ నీ దగ్గర వాలంటీర్గా ఉంటా. లేదంటే నువ్వు బహిరంగంగా ఒప్పుకోవాలి నీ దగ్గర ఏ వరము లేదని. సో దయచేసి ప్రవీణ్ కుమార్ అనబడిన వ్యక్తి ఏ వరము లేదు, అతని దగ్గర ఉంది ఒకటే ఒకటి వరము, మోసము చేసేటువంటి వరం ఉంది. అందుకే ప్రవీణ్ కుమార్ 10 రోజుల నుంచి కనపడట్లేదు. అందుకే ఈ మాయగాన్లు ఎప్పుడైతే కరోనా వచ్చిందో కనిపించట్లేదండి. అంతకు మునుపు చూడండి, ఎక్కడ పట్టినా కూడా స్వస్థతలు స్వస్థతలు. కరోనా వచ్చిన తర్వాత ఒక్కడు అనట్లేదు, స్వస్థత అనే పదమే ఎత్తట్లేదండి. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి మాంత్రికులకు ఎప్పుడైతే మోషే అద్భుతాలు చేసిన తర్వాత మాంత్రికుల యొక్క బండారం అంతా బయటపడింది. కరోనా వచ్చిన తర్వాత ఈ మాంత్రికుల యొక్క బండారం అంతా బయటపడింది. వీళ్ళు మాంత్రికులు, క్రీస్తు ప్రభువారు పేరిట చేసేటువంటి మాంత్రికులు. ఈ మాంత్రికుల దగ్గర స్వస్థత వరము లేదని కరోనా ప్రూవ్ చేసిందండి. వీళ్ళు కరోనాకు భయపడుతుండ్రు, వీళ్ళ పరువు అంతా పోయింది. ఓ ప్రవీణ్ కుమార్ అంటుండే కళ్ళు మూసుకొని ఆరాధన ఛానల్లో ఇలా అంటుండగానే ఆడ కరోనా పోయింది. ఇప్పుడు అనమనండి, ఈడ ప్రవీణ్ కుమార్ బెల్లంపల్లి నుంచి కరోనా ఆగిపో అనమని చైనాలో ఆగిపోవాలి. కరోనా ఆగిపోమంటే అమెరికాలో ఆగిపోవాలి. వీళ్ళ దగ్గర ఆన్లైన్లో చేసేటువంటి వరాలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఒక్కడు కూడా పలకడు. దయచేసి సహోదరుడా, ఇదే సత్యము. దేవుడు కరోనాను ఎందుకు పంపించాడంటే ఈ మాంత్రికులు, దొంగలు, అబద్ధికులు వీళ్ళ దగ్గర ఏ వరము లేదు. 190 దేశాల్లో ప్రపంచంలో ఎవడైనా సరే స్వస్థత వరం ఉన్నవాడిని చేయమనండి. ఇప్పుడు దేవుడు ఈ ప్రపంచానికి ఎందుకు పంపించాడంటే వీళ్ళు మాంత్రికులు, దొంగలు, అబద్ధికులు, వీళ్ళ దగ్గర ఏ వరము లేదు అని చెప్పడానికి దేవుడు పంపించాడు. దేవుడు అనుమతించకుండా కరోనా వస్తుందా? మనిషి నరకానికి భయపడట్లేదు, దేవునికి భయపడట్లేదు, చిన్న వైరస్కు భయపడుతుండు. కానీ ఈ స్వస్థత బాబాలు ప్రపంచంలో ఒక్కడు కూడా మరి ఈ స్వస్థతలు చేయట్లేదు. కారణం ఏంటంటే ఈ స్వస్థతలు ఆగిపోయి మొదటి శతాబ్దంలో ఆగిపోయిన ఈడు ఎలా చేస్తాడు? వీళ్ళకు బాగలేకుంటే హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తాడు ప్రవీణ్ కుమార్, సతీష్ కుమార్. ఈ బాబాలంతా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి స్వస్థతలు చేసేవాళ్ళు మీకెలా నయం చేయరు?
దయచేసి ప్రవీణ్ కుమారును వదిలేయండి. ప్రవీణ్ కుమార్ దగ్గర ఎటువంటి వరము లేదు. ఉంటే కరోనా వ్యాధి గల వాడిని స్వస్థపరచమనండి. ఎయిడ్స్ వ్యాధిని స్వస్థపరిచినోడు కరోనాను స్వస్థపరచలేడా? ఎయిడ్స్ కంటే చిన్నదే ఇది. కానీ ప్రవీణ్ కుమార్లో ఏ వరం లేదు. కలవరి ప్రత్యక్ష భక్తుల్లారా, మీరు యేసు ప్రభు వారికి భక్తులు కాదు, మీ బాబా ప్రవీణ్ కుమారు భక్తుల్లారా, మీ ప్రవీణ్ కుమారు మిమ్మల్ని చక్కగా నరకానికి తీసుకెళ్తుండు. వెళ్ళండి, మీ బాబాతోటి యుగ యుగాలు ఏడవండి. మిమ్మల్ని ఎవడు మార్చలేడు. ఇదే మళ్ళీ రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. మళ్ళీ మీ బాబాను వదిలిపెట్టి మళ్ళీ క్రీస్తును పట్టుకున్నట్లయితే మీరు రక్షింపబడతారని ప్రభు పేరిట తెలియచేస్తున్నాను. సత్యవాక్యం తెలుసుకోండి. అందరికీ శుభములు, వందనాలు.